బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పంచాయతీ ఎన్నికలపై స్టే విధించేందుకు telangana high court నిరాకరించింది. జీవో నంబర్ 46కు విరుద్ధంగా కేటాయింపులు జరిగాయి అంటూ పిటిషన్ దాఖలైంది. దీని మీద వాదనలు విన్న ధర్మాసనం అయితే స్టే విధించలేము అని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్టు జోక్యం చేసుకోలేదు అంటూ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇంకా మొత్తానికైతే దీనికి సంబంధించి ఎన్నికలు సజావుగా జరుగుతాయి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే పంచాయతీ ఎన్నికలపై స్టే విధించేందుకు telangana high court నిరాకరించింది. జీవో 46కు విరుద్ధంగా రిజర్వేషన్లు కేటాయించారు అని పంచాయతీ ఎన్నికలు నిలిపివేయాలి అని ఇటీవల దాఖలైంది పిటిషన్. ఈ పిటిషన్పై విచారణ చేస్తూ పంచాయతీ ఎన్నికలపై స్టే విధించేందుకు telangana high court నిరాకరించింది. బీసీ రిజర్వేషన్లు 17% మించడం లేదు అని, అది జీవో 46కు విరుద్ధము అని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు సంగారెడ్డి జిల్లాకు చెందిన మాజీ సర్పంచ్ ఆగమయ్య. అయితే సంగారెడ్డి జిల్లాలో 613 గ్రామ పంచాయతీలు ఉండగా కేవలం 117 స్థానాలకు మాత్రమే బీసీలకు కేటాయించారు అని హైకోర్టుకి పిటిషనర్ తరపు న్యాయవాది తెలిపారు. ఇక వాదనలు విన్న ధర్మాసనం అయితే మేమైతే ఇప్పుడు వీటిని నిలిపివేయలేము, స్టే విధించలేము అంటూ కూడా పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎన్నికలకు సంబంధించి అయితే కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది ధర్మాసనం. పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లపై ప్రభుత్వం జారీ చేసిన జీవో 46ను సవాల్ చేస్తూ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ దశలో సర్పంచ్ ఎన్నికలపై స్టే విధించలేము అని స్పష్టం చేసింది హైకోర్టు. నోటిఫికేషన్ విడుదలయ్యాక కోర్టులో జోక్యం ఉండదు అని ఈసీ తరఫున న్యాయవాదులైతే ఏకీభవించారు. వారితో కలిసి ధర్మాసనం కూడా ఏకీభవించింది. కౌంటర్ దాఖలు చేయాలి అని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణను అయితే వాయిదా వేసింది. మొత్తానికైతే ఇక ఎన్నికలైతే అనుకున్నట్లుగా జరగనున్నాయి. ఇక నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ విడుదలైంది. నిన్న నామినేషన్లు కూడా దాఖలయ్యాయి. ఈ నెల 30వ తారీఖున నామినేషన్లకు పరిశీలన అనేది జరుగుతుంది. ఇక ఫైనల్గా ఎవరు ఉంటారు అనేది కూడా తేల్చేస్తారు. డిసెంబర్ నెలలో 3 విడతలుగా అయితే ఈ ఎన్నికలైతే జరగనున్నాయి. మొత్తానికి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అయితే తెలంగాణలో ఆసక్తికర అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయని. గత రెండేళ్లుగా పోయిన సంవత్సరమే జరగాల్సిన ఎన్నికలు ఈ సంవత్సరం ఆఖరిన అంటే లాస్ట్లో జరుగుతున్నాయి కాబట్టి దాదాపు రెండేళ్లు గడిచిందని చెప్పుకోవాలి. మొత్తానికైతే ఎటకేలకు పంచాయతీ ఎన్నికలైతే జరగడానికైతే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే నామినేషన్లు అయితే దాఖలు చేస్తున్నారు. ఇక ఊర్లలో అయితే లోకల్ వార్ ఎఫెక్ట్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే ఎన్నికల కోడ్ కూడా అమలైంది. మరి ఇటువంటి నేపథ్యంలో కొన్ని పంచాయతీల నుంచి అయితే కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే కోర్టులు మేము జోక్యం చేసుకోలేము, ఇక ఎన్నికలు అయితే జరుగుతాయి అంటున్నారు. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిందో 42% బీసీ రిజర్వేషన్ అనే అంశం, అదైతే ఫైనల్ అవ్వలేకపోవడం వలన అందరిలో అసంతృప్తి అయితే నెలకొంది. ముఖ్యంగా బీసీల్లో అయితే ఈ అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి కేటాయింపులు ఎలా చేస్తారు అనేది కూడా ఉంది. కొంతమంది అయితే 2011 లెక్కల ప్రకారం జనగణన అప్పటి ఉన్న లెక్కల ప్రకారమే కేటాయింపులు చేస్తున్నారు. మరి ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జనగణన చేసింది కాబట్టి ఈ విధంగా కేటాయింపులు చేయాలి అంటూ కూడా డిమాండ్లు చేస్తున్నారు. రకరకాల డిమాండ్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. మరి ఫైనల్గా అయితే మరి ఇప్పుడు ఎటువంటి కేటాయింపులు చేస్తారు, మరి ఎలాగ నామినేషన్ వేసిన వాళ్ళు ఎవరెవరు బరిలో ఉండబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది.